శ్రీధర్ రవీంద్ర దగ్గరికి బయల్దేరుతాడు. మరోవైపు అబ్బబ్బా చంచల! ఉదయం భోజనానంతరం నిద్రపోవడానికి ప్రయత్నిస్తున్న రవీంద్ర విసుగ్గా ఒక కేక పెట్టాడు. ఓహ్ మీరు లేచారా? చూడనేలేదు అంటూ మోగించుతున్న వీణను పక్కగా పెట్టి వయ్యారంగా లేచి వచ్చింది చంచల. సంగీతమనేది ఒక గొప్ప వరం. బజారులో దొరికే వస్తువులా పదిరూపాయలు పారేసి సంపాదించలేము. నీకు ఆ విద్య పట్టుబడకపోగా ఎదురు నన్ను బాధిస్తున్నావు ఆ వీణతో. దయ వుంచి మానెయ్. లేకపోతే నేను లేనప్పుడు వాయించుకో చరచరా మేడమీదకు వెళ్ళిపోయాడు. అన్నాడే కాని అతడి మనసు మనసులో లేదు. ప్రతి చిన్న సంఘటనా అతడి మనసుని కలిచివేస్తుంది. ఆ వీణను విరిచి పొయ్యిలో పెట్టాలన్నంత కోపంగా వుంది. మధురమైన అనేక గత స్మృతులను అది కెలికి విషాదం నింపుతుంది. మాధవి స్మృతి మాత్రంగానే మధురగానాన్ని ఒలికించి మత్తెక్కించి హాయిగా తీయగా నిదురింపజేసే ఆ వాయిద్యం సంగీత జ్ఞానంలేని చంచల చేతిలో భయంకర నాదాలు ఉద్భవింపచేసి మనస్సులో తీరని బాధను, ఆరని మంటను ప్రజ్వలింపచేస్తుంది. ఏ వ్యక్తినైనా ఆదినుంచి అసహ్యించుకున్నా ఏ కారణం వల్లనైనా గౌరవింపవలసి వస్తే అందులో కష్టమేమీ లేదు. కాని ప్రాణసమంగా ప్రాణాధికంగా ప్రేమించిన వ్యక్తినే అధికంగా అసహ్యించుకోవడంలో గల నరకబాధ వర్ణనాతీతం. శరీరంలోని ప్రతి అణువునూ కుమిల్చివేసే ఆ బాధ చిత్రవధకన్నా అధికమైనది. తనను తప్ప పరాయి స్త్రీని ఎరుగని నాకు, తనను ప్రాణాధికంగా ప్రేమించి గౌరవించిన నాకు ఇంత అన్యాయం ఎలా చేయగలిగింది మాధవి? తనకేం లోపం జరిగిందని ఇంతటి ద్రోహం చేసింది? వివాహానికి పూర్వం చదువుకున్న పిల్ల సంసారంలో ఇమడలేదని తల్లిదండ్రులేకాక బంధుమిత్రులు అనేకులు హితబోధ చేశారు. అనేక అనేక దృష్టాంతరాలు చూపారు. ఆనాడు నమ్మలేకపోయినా ఇప్పుడు నమ్మవలసి వస్తుంది. చదువుకోవడం వల్లనే నీతికి దూరమైందా? అయితే చదువుకోని వాళ్ళంతా పతివ్రతలేనా? ఛస్! ఎందుకు నాకింత ఆలోచన? అయినా నేను ఎందుకు ఇంత స్వేచ్ఛగా ఉన్నాను? సుఖపడటం చేతకాని వాళ్ళకే అసలు నీతులన్నీను. ఎవళ్ళనీ లెక్కచేయకుండా సుఖంగా బ్రతకడంలో గల ఆనందాన్ని మించింది లేదు. సాధారణంగా మంచి ముందుకు రాబోయినా చెడు వెనుకకు నెట్టేస్తుంది. చెడుకు అంగబలం, శారీరక బలం ఎక్కువగా ఈ ప్రపంచంలో వుంది. మానసిక ఆందోళనను వెనక్కు నెట్టి ఉత్సాహంగా ఈల వేస్తూ లేచి కూర్చున్నాడు రవీంద్ర. చంచలా! కాఫీ అని కేకపెట్టాడు. కాఫీ ఇస్తున్న చంచలను ఓరగా చూస్తూ. ఏం ఇంత ఆలస్యం? మర్చిపోయావా? అని అడిగాడు. చంచల మాట్లాడలేదు. కోపమా? అన్నాడు చిరునవ్వుతో. కోపాలు తాపాలు చూపెట్టడానికి నేనేం కట్టుకున్న భార్యనా? పది రూపాయలకు దొరికే బజారు వస్తువునేగా. మీరు చెప్పినట్లు నిల్చోవాలి అంది వచ్చిరాని కన్నీళ్లను తుడుచుకుంటూ. ఆ సమాధానం వినగానే తెల్లబోయాడు రవీంద్ర. ఇలాంటి దెప్పుళ్ళు సరసాలు మాధవి సాహచర్యంలో తానెప్పుడూ అనుభవించలేదు. కొంత సర్దుకున్నాక నేనా మాట నిన్ను ఉద్దేశించి అనలేదు. సంగీతం గురించే అన్నాను చంచల అన్నాడు. ఎందుకులెండి మాట మారుస్తారు. నేను అలాంటి దాన్నేగా మరి. వెక్కి వెక్కి ఏడ్చింది. లాలనగా దగ్గరకు తీసుకున్నాడు రవీంద్ర. సరే పోనీ, నీకు బాధ కలిగించినందుకు తగిన జల్మానా వెయ్యి. ఏం కావాలో చెప్పు. ఆశగా కళ్ళెత్తి చూసింది చంచల. నిజంగానా? ఊ. అయితే నాకు మంచి నెక్లెస్ కావాలి. ఉన్నాయిగా ఈ నగలన్నీ నీవి కావు. పాత ఫ్యాషన్ వి. మంచి ముత్యాల నెక్లెస్ కొనాలి. సరే కొనుక్కో. ఎంత కావాలి? పదిహేను వందలు బెదురుతూ చెప్పింది. ఓస్ అంతేగా, ఇప్పుడే వెళ్ళి కొనుక్కుని తెచ్చుకో అంటూ డబ్బు ఇవ్వడానికి లేచాడు రవీంద్ర. ఉండండి ఇప్పుడే వస్తాను అంటూ కిందకు వెళ్ళింది చంచల. ఒక పావు గంటలో తిరిగి పైకి వచ్చింది. ఆమె కోసం ఎదురు చూస్తూ ఇనప్పెట్టి తెరిచి కూర్చున్నాడు రవీంద్ర. మీరెంత మంచివారు, అడగ్గానే ఇంత డబ్బులిచ్చేస్తున్నారు. రెండు చేతులు రవీంద్ర మెడకు పెనవేసి ప్రేమను కురిపించింది చంచల. ఇంత ఇంతకు నాలుగు రెట్లు నవ్వుతూ పదిహేను వందలు తీసి ఇచ్చాడు రవీంద్ర. ఇనప్పెట్టి నిండా ఉన్న పాతవి కొత్తవి అనేకమైన నగలు నోట్ల కట్టలు చూసి చంచల కళ్ళు చెదిరిపోయాయి. ఇన్ని నగలు వదిలేసి వెళ్ళిన ఆడది మాధవి ఎంత తెలివి తక్కువది అనుకుంటూ ఉండగా కింద నుంచి పెద్ద గగ్గోలుగా కేకలు వినిపించాయి. బాబోయ్ నాయనోయ్, త్వరగా రండ్రోయ్, పెద్ద తాచుపాము బాబోయ్. చంచల తల్లి పెద్దగా కేకలు పెడుతోంది. భయంతో బిగుసుకుపోయింది. రవీంద్ర కంగారుగా కిందకు పరిగెత్తాడు. ఏది ఎక్కడా? ఆత్రంగా అడిగాడు. పాము నాయనా పాము. గజగజ వణికిపోవడమే కాని ఆవిడ నోటి నుంచి మాట రావడం లేదు. గబగబా మంచినీళ్లు తెచ్చి ఇచ్చి ఆవిడకు పట్టి కూర్చోబెట్టి ఇప్పుడు చెప్పండి, భయం లేదు అన్నాడు రవీంద్ర. అదిగో బాబు, అదిగో ఆ అటకెక్కింది. పక్క నుంచి జరజర పాకేసింది. కొద్దిపాటిలో గండం తప్పింది. కరిచిందంటే ఇంకేముందా? నా బాబోయ్ నాయనోయ్ నా గతి. భయంగా రవీంద్రను వాటేసుకుంది. బలవంతంగా ఆమెను వదిలించుకున్నాడు రవీంద్ర. భయం లేదు, ఇక్కడే ఉండి అది ఎటూ పోకుండా చూడండి. ఎవరైనా పాముల వాళ్ళు దొరుకుతారేమో చూసి వస్తాను అంటూ బయటకు వెళ్ళాడు. రవీంద్ర ఇద్దరు మనుషులతో తిరిగి వచ్చి వంటగది, అటక, దొడ్డి అన్నీ వెతికించినా పాము జాడ ఎక్కడా కనిపించనే లేదు. చంచల, మీ అమ్మెక్కడా? పామేం లేదు అంటూ కేక పెట్టాడు రవీంద్ర. తిరుగు సమాధానం రాలేదు. ఏదో అనుమానం రాగా మేడ మీదకు పరిగెత్తాడు రవీంద్ర. ఇనప్పెట్టె ఉన్న గదిలో అడుగు పెడుతూనే కొయ్యబారిపోయాడు. నిండా ధనలక్ష్మితో కళకళ్లాడే ఇనప్పెట్టి ఖాళీగా వెలవెలపోతోంది. ఒక్క నగలేదు, ఒక్క నోట్ల కట్టా లేదు. పక్క అరలో పదివేల చెక్కు ఆ ముందు రోజే బొంబాయిలోని ఒక ఫ్యాక్టరీలో తనకు గల వాటాకు ఆ సంవత్సరంలో వచ్చిన లాభంగా పంపారు. నెమ్మదిగా మార్చి బ్యాంకులో డిపాజిట్ చేద్దామనుకుంటే తొలి రోజే అందులో పెట్టడం చంచల చూసింది. అది మాయమైంది. ఇప్పుడేది దారి? జుట్టు పీక్కున్నాడు రవీంద్ర.
గదిలో అటూ ఇటూ గంతు గంతులేశాడు. కిందకి పరిగెత్తాడు. బీరువాలన్నీ తలుపులు తీసేసి వున్నాయి. మాధవివి తనవి అనేక రకాల బట్టలు, వెండి సామాను ఒక్కటి కూడా లేదు. అన్నీ ఖాళీ. గుండెలు దడదడా కొట్టుకుంటూ వుండగా వీధి చివరి వరకు పరిగెత్తాడు. ఎక్కడా చంచల జాడలేదు. తెలిసిన ఇరుగూ పొరుగూ ఏమిటేమిటని అడిగి చాటుగా నవ్వుకున్నారు. ఎవరికీ తెలియని బాగోతం గనుక. ఎవరో సలహా ఇచ్చారు. బహుశా ఆ చెక్ మార్చడానికి బ్యాంకుకు వెళ్తారు. అక్కడ దొరకవచ్చు అని. ఆలోచనకు దూరమైన రవీంద్ర ఎవరేం చెప్తే అది చేసేస్తున్నాడు. వెంటనే బ్యాంకుకి పరిగెత్తాడు. మేనేజర్ తెల్లబోయాడు. పావుగంట క్రితమే వెళ్ళిపోయారు. ఒక అమ్మాయి, పొడుగ్గా ఎర్రగా వున్న ఒక యువకుడు టాక్సీలో వచ్చి క్యాష్ చేసుకుపోయారండీ. పెద్ద మొత్తం గనుక జ్ఞాపకం వుంది. అయితే మీరు పంపించలేదా? ఫోర్జరీ అన్నమాట. పొడుగ్గా ఎర్రగా వున్న యువకుడు. వింటూనే ఆ సంగీతం మాస్టరని పసిగట్టేశాడు రవీంద్ర. నీరసంగా కుర్చీలో కూలబడి తన ఇంట్లో వంటమనిషిని ఇనప్పెట్టె తీసి ఏదో పనిమీద పక్కగదిలోకి వెళ్ళగా దొంగిలించిందని చెప్పాడు. సరే, పోలీసు రిపోర్టు ఇవ్వండి. గుర్తులు అవీ చెప్తే బహుశా రైల్వే స్టేషన్ లో ఏ రెడ్ రూమ్స్ లోనో కాపలా వుంచుతారేమో. వివరాలన్నీ రాసుకుంటూ నగలెన్నో ఏమిటో వివరంగా చెప్పండి అన్నాడు సబ్ ఇన్ స్పెక్టర్. ఎన్నని చెప్పగలడు? మాధవికి పుట్టింటివారిచ్చినవి, అత్తింటివారు పెట్టినవి, తాను ముచ్చటపడి కొన్నవి అనేకమైన నగలు వున్నాయి. పాత రకాలు, కొత్త ఫ్యాషన్లవి, రాళ్ళ నగలు, ముత్యాల నగలు రెండు మూడు సెట్లు వున్నాయి. ఒక్కసారిగా చెప్పాలంటే వాటితో అంత సన్నిహిత సంబంధమున్న మాధవికే అసాధ్యమేమో. గుర్తున్నంతవరకు చెప్పి బయటపడ్డాడు. జీవితం చిత్రాతి చిత్రమైనది. అడుగడుగునా సంఘటనలు చిత్రంగా జరుగుతాయి. ఏ సినిమాలోనో చూస్తే కాల్పనికం అనుకుని సరిపెట్టుకుంటారు. నిజ జీవితంలో సంఘటనలు మరీ అద్భుతంగా జరుగుతాయి. ఎవరో శవాన్ని మోసుకుపోతున్నారు. ఆప్తులు కాబోలు. ఎవరో ఏడుస్తున్నారు. మరికొందరు భజనలు చేస్తూ సినిమా ట్యూన్స్ లో విచారమైన పాటలు పాడుతున్నారు. అప్రయత్నంగా రవీంద్రకు నవ్వు వచ్చింది. రాగద్వేషాలకు అతీతమైన శవాన్ని మోస్తూ వాళ్ళకా పాటలెందుకో, ఎలా వస్తాయో? అవును. మాధవి తృణప్రాయంగా వదిలేసిన ధనకనకాలను తాను చూస్తూ చూస్తూ వదల్లేక రచ్చ చేసుకోవడం లేదు? మళ్ళీ నవ్వుకున్నాడు ఏడవలేక. అలా విభిన్నాభిప్రాయాలతో బేలముఖంతో పోలీస్ స్టేషన్ నుంచి ఇల్లు చేరుకున్న రవీంద్ర మరింత విస్తుపోవలసి వచ్చింది. హలో శ్రీధర్! రవీంద్ర తండ్రి కూర్చుని అతడికోసమే ఎదురు చూస్తున్నట్లు కనిపించారు. గతుక్కుమన్నాడు రవీంద్ర సాధ్యమైనంతవరకు ముఖంలో రంగులు మార్చుకుంటూ. ఇద్దరూ కలిసొచ్చారేంటి? అంతా బాగున్నారా? అని కుశల ప్రశ్నలు వేశాడు. ఆఁ కోడలు పురిటికి వచ్చిందంటే చూడ్డానికి వెళ్ళాను. ఇతడేదో పనుందని ఈ ఊరు వస్తుంటే సరే తోడు వున్నాడు. నిన్ను చూసినట్లు వుంటుందని వచ్చాడు.
ఆఫీసు నుంచా రావటం? ఆపద్బాంధవుడు ప్రశ్నలోనే సమాధానం అనుకుని గుండెలు సవరించుకుని అవున్నాన్నా అంటూ శ్రీధర్ని చూడలేక చూడలేక చూశాడు. అతడి ముఖం కూడా ఎప్పటిలాగే ప్రశాంతంగా వుంది. ఇక్కడ మా డిపార్ట్ మెంట్ కు సంబంధించిన కేసొకటి ఇన్వెస్టిగేట్ చేయడానికి వచ్చాను అన్నాడు శ్రీధర్. రవీంద్ర మనసు తేలికపడింది. తాననుకున్నదేమీ లేదని సంతోషించాడు. మాధవి ఆరోగ్యం ఎలా వుంది? ఇష్టం లేకపోయినా మర్యాద కోసం అడిగాడు. నిట్టూర్చాడు శ్రీధర్. ఏమంత బాగుండలేదు. డాక్టర్ సీరియస్ కేస్ అంటుంది. దైవ సంకల్పం ఎలా వుందో గొంతు జీరబోయింది. రవీంద్ర తలవంచుకుని కూర్చున్నాడు. గుండెలు బరువెక్కాయి. ప్రపంచంతోనే తెగతెంపులు చేసుకోవడానికైనా ఇంత కోపం ఎందుకు తనకి? మాధవి మాటలు హఠాత్తుగా చెవిలో రింగుమన్నాయి. అతడు బాధపడుతున్నాడని గ్రహించాడు శ్రీధర్. ఒకసారి రాకూడదూ? అన్నాడు మెల్లగా. ఊ అన్నాడు రవీంద్ర మెల్లగా. అంటూనే లేచి లోపలికి వెళ్ళాడు. దొడ్లో చెట్టుకింద పులిజూదమాడుతున్న నౌకర్లనిద్దర్నీ పిలిచి వాళ్ళ దగ్గరేమైనా మాటలు జారారా మీరు? అని అడిగాడు నిప్పులు కురిపిస్తూ. వాళ్ళు మొదట విస్తుపోయారు. తర్వాత గడగడ వణుకుతూ ఎవరండీ? ఇరుగూ పొరుగునా? లేదు. ఆరు వచ్చి అడగలేదు. మేమూ సెప్పలేదు. మీరు ఎళ్ళిన దగ్గర్నుంచీ ఇక్కడే వున్నాం. పాములోళ్ళకి పావలా డబ్బులిచ్చి పంపించేసినాం అన్నారు. ఇరుగు పొరుగులు కాదు, ఆ హాల్లో వున్న ఇద్దరికీనూ చెప్పేశారు కదూ? అదే కఠిన స్వరంతో అడిగాడు. అడుగుతుండగానే ఒకడు హాల్లోకి పరిగెత్తి చూసి వచ్చాడు. పెద్దయ్యగారూ! శ్రీధరంబాబుగారున్నారండీ. ఆరొచ్చినట్టు మేం చూడనేలేదు. మీరే ఎవరినో వెంటబెట్టుకొచ్చారని వారితోనే మాట్లాడుతున్నారేమో. మేం ఇంతే కోపం వస్తుందని ఇక్కడ కూర్చున్నాం. అయితే కాఫీ పెట్టిమ్మంటారా బాబుగారికి? ఆ నౌకర్లిద్దరికీ ఏం తెలియదని నిర్ధారించ నిర్ధారించుకున్నాడు. నిజానికి వాళ్ళెప్పుడూ అమాయకులే. సరే, తర్వాత కూడా ఏమైనది కానిది వాగకండి. తెలిసిందా? కాఫీ ఇచ్చాక వంట కూడా చెయ్యాలి అంటూ వెళ్ళిపోయాడు రవీంద్ర. రాత్రి భోజనానంతరం ముసలాయన తిరుగు ప్రయాణం కట్టాడు. నాకు పొలం పనులున్నాయి బాబూ. నేను లేందే ఒక పాలేరు కూడా పనిచేయడు. వీలు చూసుకుని ఒకసారి రా. ఇంటికి వచ్చి చాలా రోజులైంది అంటూ వెళ్ళిపోయాడు. రాత్రి బావమర్దులిద్దరూ వరండాలో మంచాల మీద కూర్చున్నారు. వారిద్దరి మధ్య ఎప్పుడూ హాస్యంగా సరసంగా ఉండే వాతావరణం నేడు మూగబోయింది. అనేక రకాల బాధలతో రవీంద్ర కుమిలిపోతున్నాడు. సంభాషణ ఎలా ప్రారంభించాలి అని శ్రీధర్ ఆలోచిస్తున్నాడు. మెల్లగా శ్రీధర్ మొదలుపెట్టాడు. చూడండి బావగారూ! మనం బావమర్దులం, సన్నిహితులం, యుక్తవయస్కులం. సమాన హోదాలో వున్నాం. మనసు విప్పి మాట్లాడడానికి అభ్యంతరం లేదనుకుంటాను. రవీంద్ర ముఖం చిట్లించుకుని మరో దిక్కుకు చూస్తూ కూర్చున్నాడు. తిరిగి శ్రీధర్ మొదలుపెట్టాడు. మధు నాకంతా చెప్పింది. మానవులు తప్పులు చేయకపోయినా కొన్ని కొన్ని పరిస్థితుల్లో చూపరులకు అటువంటి భ్రమ కలగడం సహజం. విద్యావంతులు వివేకంతో ఆలోచించాలి. మాధవి తానే తప్పూ చేయలేదని బెంగతో కుళ్ళిపోతుంది.
చెల్లెలు బెంగ పెట్టుకుందని బాధపడుతున్నావా? ఇక్కడ నీ చెల్లెలు నాకు చేసిన ద్రోహానికి, తెచ్చిన తలవంపులకు నేనెంత కుమిలిపోతున్నానో ఆలోచించావా? అలా ఆవేశపడకండి బావగారూ! మీరేదో భ్రమపడ్డారని నా భావం. భ్రమ? పళ్ళు పటపటా కొరికాడు రవీంద్ర. నువ్వు ఇంటలేవని తెలిసి ఒంటరిగా ఉన్న నీ భార్యను చూడ్డానికి అర్ధరాత్రివేళ ఎవడో వస్తే నువ్వేమనుకుంటావ్? నీ కళ్ళూ మనసూ భ్రమపడ్డాయనే అనుకుంటావా? రవీంద్ర ఎంత రోషం, ఎంత ఆవేశంతో అడిగాడో శ్రీధర్ అంతే శాంతంగా జవాబిచ్చాడు. అవును బావగారూ! ఒక్కొక్కప్పుడు మన చెవులు, కళ్ళు మనల్ని మోసం చేస్తాయి. లేదా హృదయం అధీనం తప్పవచ్చు. కానీ నేనంత దూరం పోతే పోను. ఆ వ్యక్తి ఆమెకు భాతృసమానుడై ఉండవచ్చునని నిస్సంకోచంగా భావిస్తాను. ఊహలతో బాధపడకుండా స్పష్టంగా అడిగి తెలుసుకుంటాను. చాల్లే శ్రీధర్! అది మాట అనడంకంటే అనుభవించడానికే బాధగా ఉంటుంది. ఎంతటి దానికైనా ఓ హద్దూ పద్దూ ఉంటుంది. చెల్లెల్ని సమర్ధించడంలో యుక్తాయుక్తాలు కూడా మర్చిపోతున్నావా? నీ చెల్లెల్ని అర్ధరాత్రి చూడ్డానికి వచ్చినవాడు సోదరతుల్యుడా? నీ చెల్లెలి వస్తువులేమైనా వాడి దగ్గర కనిపిస్తే అది పతివ్రతా లక్షణమా? అదేంటి? విస్తుపోతూ అడిగాడు శ్రీధర్. అదేమిటో మీ చెల్లెలు నీకు చెప్పలేదా? ఈవిడ కథలూ, పాటలూ, హాండ్ బ్యాగ్స్ వాడి దగ్గరికి ఎందుకు వెళ్ళాయి? మాటలు చెప్పి మరిపించగలిగేంత మూర్ఖుడ్ని నేను? ప్రాణంకంటే ఎక్కువగా ప్రేమించిన నాకు ఇంత ద్రోహం చేసినందుకు నిన్నూ నీ చెల్లెల్నీ నల్లుల్ని రాచిపడేసినట్టు రాచిపడేసేవాడే మరొకడైతే. నేను మెత్తగా దొరికానని నీతులు బోధించడానికి వచ్చావా? నాకట్టే కోపం తెప్పించకు. మర్యాదగా వెళ్ళు. ఆడపడుచు పుట్టింట ఉంటే అవమానమని వచ్చావేకానీ నీ చెల్లెలు కళంకిని కాదని నువ్వు చెప్పగలవా ప్రమాణం చేసి? కోపంగా మంచం మీద నుంచి లేస్తూ రవీంద్రా అని ఈలోపు ఆవేశంగా అరిచాడు శ్రీధర్. రవీంద్రా! ఇంత మూర్ఖుడనుకోలేదు నువ్వు. కాళ్ళు కడిగి ఆడపిల్లనిచ్చినవాణ్ణి ఎంత అణిగిమణిగి మాట్లాడినా నీ నోటికి హద్దూ పద్దూ లేకుండా ఉంది. ప్రమాణం చేయమన్నావు కదూ! నిస్సంకోచంగా చేస్తాను ఈ ప్రమాణాలు. పాతివ్రత్యాల వల్లనే భారతదేశం ఇలా మనగలుగుతుంది. లేకపోతే నీ తోటివాళ్ళు ఏనాడో కడగండ్ల పాలై ఉందురు. ఒక్క క్షణం ఆగి హేళనగా నవ్వుతున్న రవీంద్ర వైపు తిరస్కారంగా చూసి మళ్ళీ సాగిపోయాడు. నువ్వెన్ని నిందలు మోపినా అవన్నీ భ్రమలే. అసత్యాలే. మాధవి మహాపతివ్రత, మహామేధావి, నీతిమంతుడు అయిన తండ్రి కడుపున పుట్టి మహా ఇల్లాలి చేతుల్లో పెరిగింది. గుళ్ళూ గోపురాలు కట్టించిన రెండు పుణ్యవంశాల వారసురాలు. దిక్కులేని అనేకులకు చదువులు చెప్పించి, సంస్కారాలు నేర్పించి ప్రయోజకులను చేసిన ఇద్దరు తాతగార్లకు మనుమరాలు. ఉన్నత వంశంలో పవిత్ర గర్భాన పుట్టి పెరిగిన విద్యావతి, గుణవతి, శీలవతి. ఆమెకు చిన్న గుణం, చిన్న కోరిక, చిన్న బుద్ధి మచ్చుకైనా ఉండదు. నిష్కళంకిని అయిన మాధవి ఈ మహా గండం నుంచి బయటపడి బిడ్డతో సుఖంగా ఉంటుంది. ఇదే నా ప్రమాణం. ఆనాడు నీ అంత నువ్వే వస్తావు. Good bye. దయాదాక్షిణ్యాలు లేకుండా కరుకుదేరిపోయిన పోలీస్ సూపరింటెండెంట్ను నా చేతిలో ఇవాళ నీ చావు తప్పింది అంటే నా చెల్లెలే కారణం. త్వర త్వరగా మెట్లు దిగి చీకట్లో కలిసిపోయాడు శ్రీధర్. ఆ రాత్రికి రాత్రే ఇల్లు విడిచి వెళ్ళిపోయాడు శ్రీధర్ రైల్వే స్టేషన్ కి. కానీ మళ్ళీ ఏదో ఆలోచనతో వెనుదిరిగి ఊళ్ళోకి వెళ్ళాడు. రాత్రి దాదాపు పద పదకొండు గంటల సమయం. అప్పుడే క్లబ్ నుండి వచ్చి కారు దిగుతున్న చక్రవర్తి వీధి వరండాలో నిల్చున్న శ్రీధర్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఎంతసేపయింది వచ్చి? పరాయివాడిలా ఇక్కడ నిల్చున్నావేంటి అన్నాడు. చక్రవర్తిని పరీక్షగా చూడ్డం తప్ప మాట్లాడలేదు శ్రీధర్. కొంచెం ఆతృత కనబరుస్తూ మాధవికి ఎలా ఉంది ఇప్పుడు? ఎలా ఉన్నారు? అన్నాడు చక్రవర్తి. ఇప్పటి వరకు బాగానే ఉంది అన్నాడు శ్రీధర్ మరోవైపు చూస్తూ. ఈటెల్లా తగిలి ఆ మాటలకు లోలోన బాధపడుతూ రా లోపలికి వెళ్దాం, భోజనాలు కానిచ్చి మాట్లాడుకుందాం అంటూ లోపలికి దారి తీశాడు చక్రవర్తి. నేనిప్పుడు విందులకు కులాసాలకు రాలేదు, నీ గదికి పద, మాట్లాడాలి. చక్రవర్తి అప్పుడప్పుడు తాను ఏకాంతంగా గడపడానికి, చదువుకోవడానికి ఉపయోగించే గదిలోకి తీసుకుని వెళ్ళాడు శ్రీధర్ని. చక్రవర్తి వెనుకనే ప్రవేశించి తలుపుకు బోల్ట్ బిగించాడు శ్రీధర్. సోఫాలు, సీలింగ్ ఫ్యాన్, చిన్న రేడియో, ఎక్స్టెన్షన్ టెలిఫోన్ అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఇద్దరూ కూడా కూర్చోలేదు. శ్రీధర్ ఏదో ఆలోచిస్తూ గదిలో పచార్లు మొదలుపెట్టాడు. చక్రవర్తి కిటికీ దగ్గర నిల్చుని బయటకు బయటకు చూస్తూ హఠాత్తుగా వెనుతిరిగి నువ్వేం మాట్లాడతావో నాకు తెలుసు అన్నాడు. అని నేను అనుకుంటున్నాను. తెలిసి ఎందుకిలా చేతులు ముడుచుకుని కూర్చున్నావు? తీవ్రంగా ప్రశ్నించాడు శ్రీధర్. శ్రీధర్ అంటూ జాలిగా చూశాడు చక్రవర్తి. నేను చేతులు ముడుచుకుని కూర్చోలేదు. శాయశక్తులా ప్రయత్నించాను, ప్రయత్నిస్తూనే ఉన్నాను. కానీ ఫలితం దక్కడం లేదు. అని అంటావు అంతేనా? అవునా? అయినా ఇంత విషమించాక ఎవరు ప్రయత్నం ఎవరు ప్రయత్నించి మాత్రం ఏం లాభం? అసలు ఇంతవరకు ఎందుకు రానిచ్చావు? తన భార్య వైపు మరొకడు కన్నెత్తి చూస్తేనే ఉరిపోసుకు చచ్చే మగవాడి దేశమని మర్చిపోయావా? ఇది అమెరికాలు బ్రిటన్లు తిరిగి వచ్చినా నీకు తెలియకపోవచ్చు. ఇక్కడ కూడా దొరగారికిలాగే ఉంటే నీ ప్రాణానికి ఉసూరుమం ఉసూరుమంటూ ఎందరేడుస్తారో ఆలోచించావా? పరాయిదానితో అంత చనువుగా ఎలా ఉన్నావు? క్రోధం, ఆశ్చర్యం, అవమానం పెనవేసుకుని వచ్చాయి చక్రవర్తికి. కానీ తమాయించుకుంటూ శ్రీధర్ రెండు చేతులు పట్టుకుని ఇదేమిటి శ్రీధర్, ఎంతో సంస్కారవంతుడువు, నువ్వే ఇలా అంటున్నావేంటి? భగవత్ సాక్షిగా నేనే పాపము ఎరుగను. మాధవి నీకెలా చెల్లెలో నాకు అలానే చెల్లెలు అన్నాడు. గొంతు వణికింది. చేతులు విదిలించుకున్నాడు శ్రీధర్. అవును, అది నీకు నాకు తెలుసు. కానీ ఆ మూర్ఖుడికి ఎలా తెలుస్తుంది? ఇంటికి వెళ్ళగానే అన్నయ్య అని గంపడాశతో ఎదురు చూస్తూ వస్తుంది. దానికేం చెప్పను? ఎలా సమాధానపరచను? అసలు తట్టుకోగలదా? బ్రతుకుతుందా? కన్నీళ్లు టపటపా రాలాయి. కళ్ళు తుడుచుకుంటూ అతను తలెత్తి చూసేసరికి సరిగ్గా చక్రవర్తి కూడా అదే స్థితిలో ఉన్నాడు. అహంభావము మరిచిన రెండు హృదయాలు నిర్వేద ఘోష. అది నిశ్శబ్దాన్ని భంగపరుస్తున్న టెలిఫోన్ అందుకున్నాడు చక్రవర్తి. ఫోన్లో మాట్లాడుతున్న చక్రవర్తి ముఖం వికసించసాగింది. వినినవన్నీ ఒక కాగితంపై రాసుకుని డ్రాయర్ సొరుగులో నుండి మరో కాగితం తీసి అందులో రాసి ఉన్న మందుల పేర్లు, మోతాదులు చెప్పాడు. ఏవో మెడికల్ జర్నల్స్ రెండు చదవమని సూచించాడు. సంతృప్తిగా ఫోన్ పెట్టేస్తున్న చక్రవర్తిని ఆశ్చర్యంగా చూశాడు శ్రీధర్. ఫోన్ ద్వారా వైద్యం చేస్తున్నావేంటి? నీరసంగా నవ్వాడు చక్రవర్తి. ఆప్తులైన వాళ్ళందరూ దూరంగా ఉన్నా ఎవరేమనుకున్నా హృదయంలో ఉన్న తహతహ ఆగదు. కనుబొమ్మలు చిట్లించాడు శ్రీధర్. నా ప్రశ్నకు సమాధానం కాదది. మళ్ళీ అలాగే నవ్వాడు చక్రవర్తి. అదే సమాధానం కానీ నీకు అర్థం కాలేదు. ఎవరికీ అర్థం కాదు. నీరసంగా కుర్చీలో కూలపడుతూ ఇవన్నీ ఏమిటో చూడు అంటూ బల్లమీద ఉన్న వివిధ దేశాల మెడికల్ జర్నల్స్ వాటిని చదివి తిరిగి తను తయారు చేసుకున్న నోట్స్ చూపించాడు చక్రవర్తి. మాధవి పరిస్థితి చాలా తీవ్రంగా ఉన్నట్లు నాకు తెలుసు. ఇక్కడే ఉంచి ట్రీట్మెంట్ చేద్దామనుకున్నాను. కానీ భగవంతుడు ప్రతికూలించాడు. అందుకే శ్రీదేవి దగ్గర ట్రీట్ చేయించమంటున్నాను మాధవిని. నేను చెప్తే ఆమె తన స్వంత కేసులా చూసుకుంటుంది. కొంచెంసేపు ఆగి మళ్ళీ మొదలుపెట్టాడు. ప్రతిరోజు ఇదే సమయానికి ఫోన్ చేస్తుంది శ్రీదేవి. మాధవి పరిస్థితి వివరంగా చెప్తూ నేను నేను పగలు చదివి సేకరించిన వివరాలన్నీ ఆవిడకు చెప్తాను. అలాగా ఇద్దరం జాయింట్గా ట్రీట్ చేస్తున్నాం మాధవిని. ఈ విధంగా మాధవి క్షేమ సమాచారాలు కూడా నాకు ఏ రోజుకు ఆ రోజు తెలుస్తున్నాయి. తెల్లబోయి వింటున్న శ్రీధర్ రెండు చేతులతో చక్రవర్తిని చుట్టేసి బొటబొట కన్నీరు కార్చాడు. నేనెంత హీనుని చక్రవర్తి, ఇటువంటి నిన్ను ఎన్ని మాటలన్నాను. చక్రవర్తి కూడా ద్రవించిపోయాడు. అలా ఒకరి చేతుల్లో ఒకరు ఎంతసేపు ఉన్నారో గడియారం పన్నెండు గంటలవుతుంటే గాని ఆ సౌండుకి మేల్కొన్నారు. మొదట పొరబడితేనేమి శ్రీధర్ త్వరలోనే తెలుసుకోగలిగావు. అదే నాకు సంతోషం. అయినా రక్త సంబంధం, మమత అటువంటివి ఒకప్పుడు నా చెల్లెలి కోసం నేను ఇంతకు వెయ్యి రెట్లు బాధను అనుభవించాను. అదేమిటి? అడిగాడు శ్రీధర్. ఏమిటోలే ఇప్పుడెందుకు, సమయం వచ్చినప్పుడు అదే తెలుస్తుందిలే అంటూ పన్నెండయింది, ఇంక భోజనాలేమిటి, పడుకుందామా అన్నాడు చక్రవర్తి. అప్పుడు తన తప్పు తెలిసింది శ్రీధర్కి. అరరే ఎంత పని చేశాను, నా భోజనం అక్కడే అయింది, మధ్య నిన్ను చెడగొట్టాను, పర్వాలేదులే నాకు అలవాటే అంటూ చక్రవర్తి రిఫ్రిజిరేటర్లోంచి యాపిల్, ద్రాక్ష ముక్కలు తీసి కోసి కొన్ని శ్రీధర్ ముందు ఉంచి తాను తింటున్నాడు. చక్రవర్తి ఏదో ఆలోచిస్తూ, అయితే చక్రవర్తి నువ్వింటికి రావడం, భోజనం చేయకపోవడం ఏమీ పట్టనట్టు ఉందే నిర్మలకు, ఇంట్లో ఉందా అసలు అని అడిగాడు శ్రీధర్ చక్రవర్తిని. జీవంలేని నవ్వు క్షణకాలం చక్రవర్తి పెదవులపై మెదిలి అదృశ్యమైంది. ఆవిడకేం అక్కర్లేదులే, అవసరమైతే నేనే వంటవాణ్ణి లేపి పెట్టి పెట్టించుకుంటాను, దానికేం కాని రవీంద్రను కలిశావన్నమాట. ఆ ఏదో నోటుకొచ్చినట్లు వాగాడు, లేచొచ్చేశాను అన్నాడు శ్రీధర్ చీదరించుకుంటూ. కొంచెంసేపు తటపటాయించి కడకు చక్రవర్తి మెల్లగా తగ్గుస్థాయిలో అడిగాడు. అయితే శ్రీధర్, ఆ ఇంట్లో ఇంకెవరినైనా నీకింకెవరైనా కనిపించారా అని. ఎవరో ఇద్దరు నౌకర్లున్నారు. ఏం? నౌకర్లు సరే, ఆడవాళ్ళెవరో? అర్ధోక్తిలో ఆపేశాడు చక్రవర్తి. కొద్దిసేపు ఊరుకుని అన్నాడు శ్రీధర్. ఆ విషయం నేను విన్నాను. మంగపతి అని నీ స్నేహితుడొకాయన కొత్తగా ఇక్కడికి బదిలీ అయ్యాడు. అతను రాశాడు ఏదో అనుమానంగా ఆఫీస్కి సెలవు పెట్టాడని, ఇంట్లో ఆడవాళ్ళెవరో ఉన్నారని. మధుతో ఇవేమీ చెప్పకుండా ఊరికినే నేను చూసి వస్తాను అని చెప్పి బయలుదేరాను. ఇంట్లో నాకెవరూ కనిపించలేదు. కానీ ఆడవాళ్ళున్న ఆనవాళ్ళయితే కనిపించాయి. అంటే డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర వాడిన పువ్వులున్నాయి. టేబుల్ మీద ఏవో మట్టిగాజులు, దండెం మీద రెండు చీరలు, హాల్ కి ఎదురుగా ఉన్న గది మూలన అవే కనిపించాయి. ఇల్లంతా పరీక్ష చేద్దామన్నా ఎవరేమనుకుంటారో అని అందులోనూ మధు మామగారొకడు దాపురించాడు. ఆ తరువాత రవీంద్ర వచ్చాడు. అయినా చూసి తెలుసుకుని ఏం చేయగలం? అది విని నిట్టూర్చాడు చక్రవర్తి. ఏమీ అనుకోకు శ్రీధర్. మరో విషయం చెప్పి నీ మనసును బాధ పెడుతున్నాను. ఇంట్లో ఆడవాళ్ళుండడం నా కళ్ళతో చూశాను. ఎవరో కామన్ గర్ల్ అనిపించింది వేషభాషలు చూస్తే. ఒకసారి వెళ్తే నాకు రవీంద్ర దర్శనమే కానివ్వలేదు. మరోసారి వెళ్ళినప్పుడు కూడా కనిపించింది కానీ నేను లెక్క చేయలేదు. తిన్నగా రవీంద్ర గదిలోకి వెళ్ళిపోయాను. ఇంతకు చెప్పేదేమంటే ఇవాళ పట్టపగలు అది నగలు డబ్బు దోచుకుని పోయిందని రిపోర్ట్ చేశారట రవీంద్ర. నాకు క్లబ్ లో బ్యాంక్ మేనేజర్ చెప్పాడు. నువ్వు పోలీస్ వి కదా, బహుశా రేపో ఎల్లుండో మీ డిపార్ట్ మెంట్ కి తెలుస్తుంది. ఎంత తెగించాడు? ఏదో రోజు పెట్టుకునే మామూలు నగలు మినహా మాధవి ఏమీ తెచ్చుకోలేదు. లెక్క పెట్టలేనన్ని నగలున్నాయి తనకి. అన్నీ ఎగిరిపోయినట్లేనా? నగలే కాదు, పదివేల చెక్ కూడా. ఇంతకూ రవీంద్ర ఇవ్వనన్నాడా నగలు? ఇవ్వడనడానికి వాడి బాబు సొమ్మేం కాదు. చాలా వరకు మేం చేయించినవే. మనమ్మాయి అభిమానవంతురాలు. సంసారమే పోయాక ఆమెకెందుకనుకుని వదిలేసి ఉంటుంది. అయినా నేనడగలేదంత వివరంగా. ఏమ ఈ మాత్రమైనా ఒక పట్టాన చెప్పిందనా? ఎంతో లాలనగా బలవంతం మీద రాబట్టాను. ఒక వారం క్రితం మంగపతి రాసేవరకు నాకసలు సంగతి తెలియనే తెలియలేదు. అభిమానవతి అంటూ నిట్టూర్చాడు చక్రవర్తి. అసలు నా అనుమానం ఏంటంటే వాళ్ళతో ఇంతకు ముందే పరిచయం ఉండి ఏదో ఒక నెపంతో మాధవిని అడ్డు తొలగించుకున్నాడేమోనని. ఏమో మరి, అలాంటివాడు కాదంటుంది మాధవి. నిజమెంతో ఎవరికి తెలుసు? పోనీ మనమిద్దరం ఇప్పుడు కలిసి వెళ్తే బుకాయించగలడంటావా? అదిరిపడ్డాడు చక్రవర్తి. వద్దు శ్రీధర్, అంత పని చెయ్యొద్దు. పెంకివాడు మరింత రేగిపోతాడు. మనక్కావలసింది చెల్లాయి సంసారం నిలబెట్టడం కాని పట్టుదలలు కాదు. ఇంక నిలబెట్టడమెలా? ఇంత నీచానికి దిగజారిపోయాడు అంటే మధు ఇక కలనైనా తలపెడుతుందంటావా? జాలిగా నవ్వాడు చక్రవర్తి. పొరపడుతున్నావు. అటువంటి వాళ్లే తేలిగ్గా క్షమించగలరు. హక్కులని, న్యాయమని వాళ్ళు ఘోషించేదల్లా ఇతరులకు న్యాయం చేకూర్చటానికే. తమని తామెప్పుడూ త్యాగం చేసుకుంటారు. చెట్టు నాటినవాడు ఫలాలు ఆశించడు. ఫలసాయం మరో తరం వాడిది. ఊ. బరువుగా మూలిగి లేచాడు శ్రీధర్. మరైతే నేను వెళ్తాను. ఇప్పుడేదైనా ట్రైన్ ఉన్నట్లుంది. ఇప్పుడే? రేపు వెళ్ళకూడదూ? సెలవులేదు. అయితే పద, స్టేషన్ లో దిగబెడతాను. ఇంక రైలు కదలడానికి అట్టే వ్యవధిలేదు. చక్రవర్తి ముఖంలోకి చూస్తూ నిల్చున్నాడు శ్రీధర్. ఏమిటో నువ్వింకా చెప్పబోయి వెనకాడుతున్నట్లున్నావు? సందేహించకు అన్నాడు చక్రవర్తి. శ్రీధర్ మాట్లాడలేదు. ఫర్వాలేదు చెప్పు. ఏమైనా ఉందా? నువ్వేం అనుకోవద్దు. నా అనుమానం. ఊ నీ అనుమానం. ఇందులో నిర్మల ప్రమేయం కూడా ఏదైనా ఉందేమోనని. చక్రవర్తి మాట్లాడలేదు. అదిగో నీకు కోపం వచ్చినట్లుంది. ఆడవాళ్ళు సహజంగా అసూయపరులు. రవీంద్రలాగానే నిర్మల కూడా లోపల ఏమైనా అనుమానించిందేమో?
అయినా ఇదంతా నా అనుమానం. నా బాధ అలాగనిపిస్తోంది. ఏమనుకోకు. నో మెన్షన్ అంటూ చేయి నొక్కి వదిలేశాడు చక్రవర్తి. మెల్లగా రైలు కదిలింది. మాధవికి ధైర్యం చెప్పు. ఇక్కడి సంగతులేం చెప్పకు అంటూ హెచ్చరించాడు చక్రవర్తి. తల ఊపాడు శ్రీధర్. ఒకరికి తెలియకూడదని ఒకరు త్వరగా ముఖం మరోవైపుకు తిప్పుకున్నారు. కానీ ఇద్దరికీ తెలుసు రెండు హృదయాలు ఏడుస్తున్నట్లు.